చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, ఆహా శాంభవి, ఆహా శాంభవి. నీలి పట్టుపు చీర సోసుగా కట్టి, మరిపమ్మ ముక్కుకు ముక్క పడక తొడిగి, నీలాల కుర్రులకు సామ్రాణి పొగవేసి, సొగసైన నడుముకు వడ్డాణము పెట్టి, కందిరీగకే కన్ను కుట్టేలా కను బొమ్మలు చూడు, చంద్రబింబమును ఆకర్షించు రూపము చూడు, జల్లు జల్లుమని నీ కాలిమువ్వలు సైతం పరవశించిపోయేనే, జల్లు జల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయనే, పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ, నీకు సాటి ఆడపడుచులు ఎవరమ్మా? ఈ పుణ్య భూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారేను, జలాశయాలు సైతం పరవళ్లు తొక్కేను, శతకోటి జీవ ప్రాణులు ఊపిరి పోసేవే అమ్మా జగదాంబ, కష్టాలను కడితేర్చే కాళికాంబ, అందముగా నందవరమందు నెలకొన నైకదాంబ, సరసద్గు నికురాంబ, శ్రీవీర చోడమాంబ.
చౌడేశ్వరి, ఓం నమో భగవతి, అఘోర వీరశక్తి, ఉద్దండ కోలాహలి, వీరులకు మహమ్మాయి, వీర భయంకరి, కాళీ కౌమారి, పంచాక్షరి, వేదాంగణి, శ్రీమణి బహుమణి, చతుర్ముఖ బ్రహ్మనాయకిని, నిరాధారుని, నిష్కలంకిని, శివాని భవాని, పదాంబ శ్యామలాంబ, విష్ణు రూపిణి, నీ ఉక్కు గురమ్మునెక్కగా, దిక్కులు జనురాలగా, సూర్యుడు గదులు తప్పగా, అష్ట దిక్కుల దేవతలు చెది దిక్కుల పారగా, ఇంటికి నేలకున్ తాళిమి తాకుచున్, మండలం తేల్చుచున్, రెండు గ్రహాల బాల లాణించవమ్మ, ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణ వాయువ్య కుబేర ఈశాన్య అష్ట దిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల ఉన్నా శీఘ్రం ప్రసన్నం కావాలి తల్లి. దిక్కు దిక్కులు చేసిన తల్లి, దిగ్గజములు వణికించిన తల్లి, మాంసభక్షిణి, మద్యపాని, సురాపాని, గీతాగ్నుల త్రిపుర సుందరి, సామవేద, అథర్వణ వేద, యజుర్వేద, ఋగ్వేద, పారవారగ మీరున్నైనా నాటకలంకారున్నైనా షడాండ బీజాక్షరి ఓం మహం హ్రీం అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆ చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, ఓం నమో భగవతి, అఘోర వీరశక్తి, ఉద్దండ కోలాహలి, ఉగ్రశూలిని, వీరులకు మహమ్మారి, వీర భయంకరి, త్రిపుర వైఖరి, కాళీ కౌమారి, పంచాక్షరి, రూపాంగిని, ధీమని భౌమని, చతుర్ముఖ బ్రహ్మనాయకి, నిరాధారణి, నిష్కలంకిని, శివాని, భవాని, కదాంబ, శ్యామలాంబ, విష్ణురూపిణి, నీ ఉక్కు గుర్రము నెక్కగా, చుక్కలు జల్లగాలగా, సూర్యుని గతులు తప్పగా, అష్టదిక్కుల దేవతలు చెదిరి దిక్కుల పారగా, ఇంటికి నేలకున్ కాలుమీన్ త్రాకుచున్, మంటలం రేచున్, చండి గ్రహాల వాళ్ళు ఆడించవమ్మ. ఇంద్రా అగ్ని, యమా నైరుతి, వరుణా వావ్య, కుబేర ఈశాన్య, అష్టదిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల ఉన్నా శీఘ్రం ప్రసన్నం గాలను తల్లి, దిక్కు దిక్కులు చేసిన తల్లి, దిగ్గజము వణికిన తల్లి, మాంసభక్షిని, మద్యపాని, సురాపాని, గీతాగ్నుల, త్రిపుర సుందరి, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, వారావార గంభీరుండైన, నాటకలంకారుండైన, నడాండ బీజాక్షరి, ఓం హ్రాం హ్రీం, అందముగ నందవరమందు నెలకొన్న నైగదాంబ, తన సద్గురు నికురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
చౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, శ్రీమద్ మహా ఓంకారి, నాద బిందు స్వరూపిణి, 33 కళలు మించిన లింగ లింకారి, ధ్వని పుట్టిన వేళ సప్త సముద్రములు, అష్టదిక్కులు, భూలోకం, భువనలోకం, నాగలోకం, అతల వితల, రసాతల, పాతాళ లోకంబు మీ యొక్క కరుణ, పూర్ణాముచ్చెళ్ళు, పచ్చాకు 10,000, పైనిండా విభూది, గనగనా గంటలే కళ్ళు మనగా, గుండెలు పగిలి గడగడ వణికి దిగులు పడుదురు కదమ్మా. నీ అటువంటి తల్లి ఈ జగత్తులోనే లేదు కదమ్మా. నందవరమందు నెలకొన్న నైగదాంబ, సద్గుణ నిగురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
శ్రీ చౌడేశ్వరి.
శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీ చౌడమాంబాయై నమః. ఓం ఐం హ్రీం ఈశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శాంకర్యై నమః. ఓం ఐం హ్రీం విచారవాదిని మేధాయై నమః. ఓం ఐం హ్రీం గురుభవికరుణామయై నమః. ఓం ఐం హ్రీం రాక్షసమర్దిన్యై నమః. ఓం ఐం హ్రీం మృగభైరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం కాళికాయై నమః. ఓం ఐం హ్రీం అంబాయై నమః. ఓం ఐం హ్రీం భగవంబాయై నమః. ఓం ఐం హ్రీం సర్వారుణాయై నమః. ఓం ఐం హ్రీం మనపద్యాంగ్యై నమః. ఓం ఐం హ్రీం చింద్రాదిన్యై నమః. ఓం ఐం హ్రీం ఉత్కళాయై నమః. బ్రహ్మాండనాయకాదోధ్యాంత స్వరూపే సకల భువన దృష్టి స్థితిలో దానానుగ్రహకారకే హేనంద వర్ణవాసిని సాక్షిమాత్రే బహుపరాక్ చౌడేశ్వరీ పరాక్ ప్రాగ్ద్వారే ఋగ్వేద ప్రియ ఋగ్వేదోధారయ. ఓం అహం రుద్రేభిర్మతో విశ్వరామ్యహమాదిత్యైరుత విశ్వదేవైః అహం మిత్రో వరుణో వాపి వర్మ్యహమింద్రాగ్ని అహమశ్వినోభా అహం సోమాహణతం వివర్మ్యహం ద్రష్టాహారభూషణం ఫలం అహం దాతా ద్రవీణం హరిష్టాదే ప్రాప్యే ఏకజామానాయ అహం రాష్ట్రే రంగవారేవతో నాయకృతి ప్రభవాయజ్ఞానాం తాం మా దేవావ్యాతృపుత్ర భూరిస్తాత్రాం భూర్యా వేషయంతి మయా వర్ణామత్య పశ్చాత్ యః ప్రాణి ధియేం శృణోత్యర్థం అమంతవో మాం తవపక్షేతుష్యభ్యువందే వదామి. అహమేవ స్వైవిదం వాదాభిష్టం దేవేభిరితమానుషేభిः యం కామయేతంతా పుత్రంద్రోణమిదం బ్రహ్మానందం సౌమేధాం. ఓం స్వస్తి. బ్రహ్మాండనాయకాదిపద్యాంత స్వరూపే సకలభువన దృష్టి స్థితిదానానుగ్రహకారకి హే నందవరడివాదిని సాక్షిమాత్రే బహుపరాగ చౌడేశ్వరి పరాగ యజుర్వేద ప్రియ యజుర్వేదోధారయ. ఓం ఇషయత్వర్జేత్త వాయువస్థో వాయువస్థదేవోవస్థవిదా ప్రాణపై శ్రేష్ఠవాణి కర్మణాప్యాయ ధ్రువక్రియాదేవ భాగమూర్తిస్వదీపయస్వతి ప్రజాపతిరణమీవాయుష్మామస్తనవీప్రమాగృందోర్ప్రభావనక్షద్రవాస్మిన్ గోపదోస్యాం గోపీరీడమానస్య పశూన్ పాహి తామగ్నివర్ణాంతమదాసరంతీం వైరోచనీం కర్మఫలేషుష్కాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతర సుతరసే నమః. అగ్నే అత్వంగారగానువ్యాస్మాన్ స్వస్తి భైరవ దుర్గాన్ విశ్వాః పూష్యపుత్రీ బహుళాన్ వృవీ భవాతోకా ఇతరయాగ్నియోః. ఓం స్వస్తి. అస్య దేవదేవోత్తమే దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండనాయిక దుర్గాంత స్వరూపే సకల భువన దృష్టిస్థితి విరోధానానుగ్రహకారకే హేనందవర్ణవాదిని సాక్షిపాత్రే బహుపరా చౌడేశ్వరి పరాక్ సామవేద ప్రియ సామవేద ఉపధారయ. ఓం అగ్నాయాహి విజయే గణానహవ్యదాదయ నిరోధాచ బర్హిషి. ఓం స్వస్తి. అస్య దేవదేవోత్తమే దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండనాయికా దుర్గాంత స్వరూపే సకల భువన దృష్టిస్థితి తిరోధానానుగ్రహకారకే హేనందర్వాసిని సాక్షివాత్రే బహుపరాక్ చౌడేశ్వరి పరాక్ అథర్వవేద ప్రియ అథర్వవేదమోధారయ. షణ్ణో దివిరుష్టయా భవంతు విజయ జయ విశ్రామంతునః. ఓం ఋతం వక్ష్మి సత్యం వక్ష్మి అవక్తం మాం వక్తారం.
తం గృహ్ణామీతి.
చౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, లలితా కాశీపురి, లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు వెడలి వచ్చినావు. రవిచంద్రుని లెస్సగాండ్రుగా సవరించి అంబుద్ధి గర్వములు అణచినావు. కనకాద్రి ఇరుసుగా గాండ్లను సవరించి నభము గడగడ వనక నడిచినావు. మహిషాసుని బట్టి మహిళలుగా కొట్టి రణములో బొబ్బ పెట్టినావు. బలిరేని రౌద్ర దృష్టి బ్రహ్మాది వశముగాక ఇతరులు నందిములు అలవియేవుని బ్రోవే వేగ లావనూరి బలహరి భాగ్య నిగురాంబ అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సత్య నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆ శాంభవి, ఓం నమో భగవతి, ముగ్గురు మూర్తుల కన్న తల్లి, త్రిశూల పాశుపతాస్త్ర ప్రయోగ సంహారూపిణి, నానాశాస్త్ర ప్రయోగ సంహారూపిణి, బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అంబవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణ వాయువ్య కుబేర ఈశాన్య పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకాటు పరవాకట్టు పర ప్రయోగాలు నీ పేరు చెప్తే చింది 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 ఖడ్గదండధారిణి తీవ్ర భయంకరి అందముగా ఈ నందవరమందు నెలకొంటి నాయకుడ అంబ సరస్వతి నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.